Peddapalli municipal పరిధిలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మహిళా ఓటర్లలో చైతన్యం కనబడుతుంది. మహిళలంతా ఏకతాటిపైకి వస్తూ తమ అభ్యర్థిని తామే ఎంచుకొని ఏకగ్రీవంగా ఓట్లు వేసి గెలిపిస్తామంటూ హామీలిస్తున్నారు. మున్సిపల్ పరిధిలోని బృందావన్ కాలనీలో మహిళలు ఏకగ్రీవం కాగా, టీచర్స్ కాలనీలో సైతం మహిళలు వారి అభిప్రాయాన్ని ప్రకటించారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదో వార్డు మహిళా ఓటర్లు తూముల లతా సుభాష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటూ సమావేశం ఏర్పాటు చేసుకొని ఏకగ్రీవ తీర్మానాలు చేసుకున్నారు. దీంతో చైతన్యవంతులైన మహిళా ఓటర్ల సంఖ్య ప్రతి కాలనీలో మెజారిటీ చూపిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రతి వార్డులో మహిళా ఓటర్లు తీసుకునే నిర్ణయాలతోనే అభ్యర్థి గెలుపు ఓటములు ఖరారయ్యే పరిస్థితి పెద్దపల్లి నియోజకవర్గంలో కనబడుతుంది.
నా పేరు సులోచన. ఇన్ని సుభాష్ గెలిచిండు. ఇన్ని రోజులు ఆయనతోటి పనులు చేయించుకున్నాం. మాది ఇరవై ఎనిమిదో వార్డు. ఆడోళ్ళ మేము లేడీస్ అంతా వచ్చి ముందుకున్నాము. మేము ఇప్పుడు కూడా సుభాష్ను గెలిపించుకోవాలనుకుంటున్నాం, లతను గెలిపించాలనుకుంటున్నాం. మాకు చేసే పనులు ఉన్నాయి, చేసే పనులు చేయించుకున్నాం. కార్డు కానీ రే కరెంటు కానీ అన్నీ ఫ్రీ ఇచ్చిండు. మరి ఇప్పుడు కూడా గెలిపించుకోవాలని మేము అందరం ప్రజలందరం ముందుకు వచ్చినాం, లేడీస్ అందరం లతను గెలిపించాలని.
నా పేరు అనుష, మాది ఇరవై ఎనిమిదవ వార్డు. లత కోసం మేము అందరం సమావేశమై ఆమెను గెలిపించుకొని వార్డు నెంబర్గా మా పనులన్నీ చేకూర్చుకుంటాం. తుమ్మల సుభాష్ కూడా ఇంతకుముందు ఆయన కార్యక్రమాలు అన్నీ చేసిండు, మంచి పనులు చేసిండు, వాడను అభివృద్ధి చేసిండు. ఇప్పుడు లతను ఎంచుకొని ఎన్నుకొని లతతోటి మంచి పనులు చేయించుకుంటామని మేము కోరుకుంటున్నాం.
నా పేరు మమత. నేను ఇరవై ఎనిమిదవ వార్డు సభ్యురాలను. ఇప్పుడు మా గత ఐదు సంవత్సరాల క్రితం తూముల సుభాష్ గారు ఇరవై ఎనిమిదవ వార్డులో కౌన్సిలర్గా ఉన్నారు. ఇప్పుడు తూముల లత గారు ఐదు ఇరవై ఎనిమిదవ వార్డుకి తూముల లత గారు సుభాష్ గారు అయిన సతీమణి తూముల లత గారిని పోటీ చేస్తున్నారు. ఇప్పుడు తూముల లత గారు ఆమెను గెలిపించుకొని మేము మాకు సంబంధించిన పనులు అన్నీ కూడా మేము కార్యక్రమాలు అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాం. తుమ్మల లత గారిని గెలిపించుకుంటాం, అంతే.
నా పేరు విజయలక్ష్మి. మేము ఇరవై ఎనిమిదవ వార్డు నుంచి ఎవరైతే తుమ్మల సుభాష్ గారు నిలబడ్డారో వాళ్లకు ఓటేయాలని ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఆ మీటింగ్లో మేము అందరం ఓటర్లం కలిసి వాళ్లకు ఓటేద్దామన్నట్టుగా అనుకొని డిసైడ్ అయ్యి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వీళ్ళందరి తరపున మేము మాట్లాడుతున్నాం. ఇదివరకు సుభాష్ గారు ఐదు సంవత్సరాల క్రితం వేసినప్పుడు కూడా మంచిగానే పనులు చేసిండు. వాళ్ళ సతీమణి నిలబడ్డది కాబట్టి ఆమెకు కూడా మేము ఓటేసి గెలిపించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.